హృషికేశ ఈ భూమి యందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో, వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడ మేలుకో, కృష్ణ మేలుకో. అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Radhee's devotional aarshanidhi. ఈరోజు మనం పదకొండవ పాసురం గురించని తెలుసుకుందాం. கற்றுக்கரவைக்கணங்கள் பல கறந்து செற்றார் திரள் அழியச் சென்று செருச்செய்யும் குற்றமொன்றில்லாத கோவலர் தம் பொற்கொடியே புற்றரவல்குல் పునమయిలే పోదరాయ్ சுற்றத்து தோழிமாரெல்லாரும் வந்து நின்முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குறங்கும் పొరులేలో రెంబావాయ్. ఇంతవరకు ఒక్కొక్క గోపబాలికను లేపుకుని వస్తున్నారు ఆండాళ్ గోష్ఠి అంతా. ఇక ఈ పాసురములోని లేపేటటువంటి గోపిక కులము చేత, రూపము చేత, గుణము చేత ఈ మూడింటి చేతను కూడా అందమైనటువంటిది. కృష్ణుడు ఎలా అయితే ఊరంతటికీ ఆ నందవ్రజమంతటికీ ఆదరణీయుడో, ఈమె కూడా ఊరిలోని అందరి మన్ననలను పొందినటువంటి ఆమె. ఆ కృష్ణుని పొందుటకు నేను వ్రతం చేయడం ఏంటి, ఆయనే ఆ కృష్ణుడే నన్ను పొందాలి అనేసనంటే వ్రతం చెయ్యాలి అని నిర్భయంగా ఉందామె. ఎందుకంటే ఆమెకి అతిలోక సౌందర్యము కలిగినటువంటిది, శరీర నిష్ఠ కలిగినటువంటిది. అందుచే ఆమె శరీరమును చూసి మేల్కొల్పోతున్న గోపికలు ఎంత మురిసిపోతున్నారు, అబ్బా ఎంత అందమైన శరీర సౌందర్యం కలిగినటువంటిది అని చెప్పి మురిసిపోతున్నారట. ఇలా అనడం వలన భగవద్భక్తులను ఆశ్రయించినప్పుడు వారి ఆత్మగుణ పూర్తి చే కలిగేటటువంటి అంతః సౌందర్యమే కాకుండా బాహ్య సౌందర్యాన్ని కూడా చూసి అది అనుభవించాలి అని చెప్తున్నారు. ఆ కృష్ణుడే ఈమె కోసం వ్రతం చేస్తాడు అంటే ఆ గోపిక ఎంతటి అదృష్టవంతురాలు, ఎంత కృష్ణుడికి ఈ గోపిక అంటే ఎంత ప్రీతి కలిగినటువంటిది. అందువలన లోపల నిద్రిస్తున్న ఈ గోపిక ఆ భగవద్ అనుభవమైన పరిపూర్ణురాలై తన దివ్యమంగళ విగ్రహ దర్శనం చేతనే వీళ్ళందరినీ కూడా ఆనందింపచెయ్యాలి అని అనుకుంటోందని తెలుస్తోంది. అన్ని విషయములందును అన్ని విధములుగా కూడా శ్రీకృష్ణునితోటి సరి సమానమైనటువంటి గోపికామణిట ఆవిడ. ఈ ప అటువంటి ఆ గోపికామణిని ఈ పదకొండవ పాసురంలో గోదాదేవి తన తోటి గోపికలతో కలిపి లేపుతున్నారు. శ్రీకృష్ణుడు ఎలా అయితే ఊరిలో అందరికీ కూడా అన్ని విధాల ఆరాధ్యుడో, అలాగే ఈ గోపిక కూడా అతనితోటి సమానంగా అందరి చేత ఆరాధించబడేటటువంటి గోపిక, అందరి చేత ఆదరణ పొందినటువంటి గోపిక. ఈమె తాను పలికే పలుకు, చేసే పని అన్నీ కూడా భగవంతుని యొక్క ఆరాధనగాను భగవత్ కైంకర్యంగాను ఉండాలని భావిస్తూ ఆచరించేటటువంటి గోపిక. అందువల్ల ఈమె భావానికి తగినట్లుగా ఎప్పుడు భగవత్ చింతనలోనే ఉండడం వలన ఎప్పుడూ ఆ శ్రీకృష్ణుని అనుభవిస్తూనే ఉంటుందన్నమాట. అందులోనే కృష్ణుడు తన పక్కనే ఉన్నాడు అనేటటువంటి భావనలోనే తాదాత్మ్యం చెందుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆమె ఎప్పుడూ కూడా యోగ నిద్రలోనే ఉండడానికి ఇష్టపడుతుంది. ఇక బాహ్యమైనవి ఏవి కూడా ఆవిడికి వినిపించవు, కనిపించవు, అసలు ఆవిడ అవి ఏమి కూడా పట్టించుకోదనమాట. కానీ ఆమె సౌందర్యము అతిలోక సౌందర్యం, అందరినీ ఆకట్టుకునేటటువంటి సౌందర్యం. ఇదివరకు త్రేతాయుగములోని శ్రీరాముడు పురుషులను కూడా మోహపెట్టేవాడు. అటువంటిది ఈమె స్త్రీలను కూడా మోహింపచేయగలిగేటటువంటి సౌందర్యం ఈమెదనమాట. ఆ సౌందర్యంతో పాటు శ్రీకృష్ణుడు తన దగ్గరే ఉన్నాడు అనేటటువంటి అనుభవ సౌందర్యం కూడా తోడై సాటి గోపికలనే ఈమె మోహింపచేస్తోంది. అటువంటి ఈ గోపికను ఈ ఆండాళ్ గోష్ఠి అంతే అంతా కూడా లేపుతున్నారు. ఏమని లేపుతున్నారు? ఈమె చాలా గొప్ప వంశానికి చెందినటువంటిది, చాలా పాడి సంపద కల్ కలిగినటువంటి వంశంలో పుట్టింది ఈ గోపబాలిక. భగవత్ సేవా సంపదే గొప్పగా కలిగినటువంటిది కాబట్టి ఈవిడని తీసుకుని వెళితే శ్రీకృష్ణుడు ఎంతో ప్రసన్నమవుతాడు అని చెప్పి మన ఆండాళ్ తల్లి ఈనాటి గోపబాలికను లేపుతోంది. ఏమనంటోంది? కట్రుక్కరవై దూడలకు పాలిచ్చే దూడల వలె ఉండే తక్కువ వయసుగా కనబడే గుంపులు గుంపులుగా ఉన్న ఆవులు పాలు పితకటంలో నేర్పరులు. ఎవరు? వీళ్ళ యొక్క అన్నలు. కట్రుక్కరవై కణంగల్ పలకరందు, దూడల వలె ఉండేటటువంటి చిన్న వయసుగా కనబడేటటువంటి గుంపులు గుంపులుగా ఉన్న ఆవులను, అంటే అన్ని ఆవులను పాలు పితకడంలోని నేర్పరులు. శత్రాల్ తెరల అలియచ్చండ్రు, శత్రువుల బలం నశించేటట్లుగా సెరుచెయ్యం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణచగలిగేవారు. కుట్రమొండ్రిల్లాద గో కోవలర్ తంపొర్కొడియే, అసలు ఏ పాపము అంటనటువంటి వారు. ఎందుకంటే వాళ్ళు ఏమి చేసినా కూడా శ్రీకృష్ణుడి కోసమే చేస్తారు. పాలు పితికినా శ్రీకృష్ణుడి కోసమే, ఆ గోవులను తీసుకుని వెళ్ళి కాచినా కూడా అన్నీ కూడా కృష్ణుడు కృష్ణుడి కోసమే ఇవన్నీ చేస్తున్నాము అనే భావనతో చేస్తారు. కాబట్టి ఇక అక్కడ ఎటువంటి పాపము ఉండదన్నమాట. శ్రీకృష్ణుడు శత్రువులే వీరి యొక్క శత్రువులు. అలాంటి వంశానికి చెందిన పొర్కొడియే బంగారు తీగ వంటిదానా. ఎందుకంటే ఒక తీగ ఏదైనా ఉంటే అది ఒక ఆధారాన్ని పట్టుకుని ప్రాకుతుంది కదా. ఇక్కడ ఈ గోపిక శ్రీకృష్ణుడినే ఆధారంగా చేసుకుని పాకేటటువంటి బంగారు తీగ. పొర్కొడియే అంటే బంగారు తీగ అనమాట. అసలు శరీరంలోని ఏదో ఒక అవయవం అందంగా ఉంటేనే అది సౌందర్యం అంటారు కదా. కానీ అసలు పాదాది కేశాంతం వరకు ఉండేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ఎంతో సౌందర్యంగా ఉందనుకోండి, మరి అప్పుడు ఏమంటారు? లావణ్యం అంటారు. అటు ఆమె లావణ్యాన్ని ఆండాళ్ తల్లి ఇలా వర్ణిస్తోంది. ఏమని? పుట్ర రవల్గుల్, తన పుట్టలోని ఎలాంటి భయం లేకుండా చుట్టుకుని పడగ లేపి ఉన్న ఒక సర్పము లాంటి అందం కలిగి ఉండి, పునమయలే ఏ భయము లేని తన వనంలో పురివిప్పిన నెమలి లాంటి కేశ సౌందర్యం కలదానా పోదరాయ్ రావమ్మ అంటున్నారంటే, ఒక పుట్టలోని ఒక సర్పం ఎంత హుందాగా ఉంటుందో, ఒక అడవిలోని నెమలి మేఘం గర్జిస్తూ ఉంటే తన యొక్క పురి అంతటినీ కూడా విప్పుకుని ఆ నెమలి ఈకలు అంటాం కదా, అంటే అటువంటి దాన్ని అంతటిని కూడా విప్పుకొని ఎంత అందంగా ఎంత వయ్యారంగా ఉంటుందో అలాగా అసలు నెమలికి ఎన్ని ఈకలు ఉంటాయో అంతటి కేశ సౌందర్యం కలదానా పోదరాయ్ రావమ్మా, నీ వెంట మేము కూడా నడుస్తాము. సుట్రత్తు తోరి తోళిమారెల్లారం వందు, ఈ చుట్టూ ఉండే చిలకత్తలు అందరూ వచ్చి నిన్ను ముట్రం పుగందు, నీ ముంగిట ప్రవేశించి ముగిల్ వన్నన్ పేర్పాడ, ఆ నీలమేఘ శ్యాముని పేరును మేము పాడుతున్నాము. నిన్ను నెమలితో పోల్చాము. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరిగెత్తుతూ వస్తుందో ఆ నీలి మేఘ శ్యాముణ్ణి మేము కీర్తిస్తూ ఉంటే నువ్వు కూడా వస్తావని అనుకున్నాం. కానీ సిట్రాదే పేసాదే, నువ్వేమో ఉలుకు లేదు పలుకు లేదు. సెల్వ పెండాటి, ఓ సంపన్నులారా, ఏమమ్మా ఏమ్మా నీకు నువ్వు ఇంత డబ్బు ఇంత ఐశ్వర్యం ఉందని నీకేమైనా మదమా ఏంటి? నీ ఎట్టుకురంగం పొరులేలో రెంబావాయ్, లేకపోతే ఎందుకు అలా పడుకున్నావు? నువ్వైతే వెంట వెంటనే వస్తావు కదా మేము ఇంత నామాలు పాడుతూ ఉంటే, కానీ నీకేమైనా ఇంత ఐశ్వర్యం ఉందని మదముతోటి ఉన్నావా నువ్వు అని చెప్పి అటు ఆ లోపలి గోపబాలిక వంశాన్ని ఆమె యొక్క సౌందర్యాన్ని కీర్తిస్తూ ఆ గోపబాలికను నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఇక రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. మేలుకోవమ్మ స్వామిని మేలు కలప వైరి వర్గాలు భయముతో వణుకుతుంటే నోము సంపూర్ణ భక్తితో నోచు వరకు కమలానాభుని పూజకై కదలి రమ్ము. శ్రద్ధ భక్తిని అందించి బుద్ధి నిమ్ము. నీరజనాభుని నిశ్చల భక్తితో ద్వారమందు నిలచి పాండు కొరకు.